హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చూస్తున్నది మరుగుమందులో ఉపయోగించే సీతమ్మ తలంబ్రాల చెట్టు యొక్క పువ్వులు, ఆకులు. అయితే ఇందులో పువ్వులు వచ్చేసి మనం తినే తాగే దాంట్లో అంటే పౌడరు చేసే మరుగుమందులో ఉపయోగిస్తాము. అంటే బిర్యానీలో, చికెన్లో, మటన్లో, జ్యూస్లో కడుపుకు పెట్టేదన్నమాట. అందులో కలిపే మరుగుమందులో పువ్వులను ఉపయోగిస్తాము. వీటి ఆకులను మనము తలకు, చెప్పులకు, వంటికి, శరీరానికి, బట్టలకు పూసే మరుగుమందులో ఉపయోగిస్తాము. ఈ రెండు మరుగుమందులు 100కు 100% గ్యారంటీతో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే గురువుగారి నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి. దీనికి మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు ఉపయోగించకండి. భార్యాభర్తల మధ్య గొడవలు తరచుగా వస్తూ ఉన్నా, అత్తాకోడల మధ్య గిట్టకపోయినా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి, లేకుంటే డబ్బులు ఇస్తానని వాపస్ ఇవ్వని వారికి, ఒక మాటలో చెప్పాలంటే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.